హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, మా చిన్ను ఆ బాల్ మీద కూర్చోవాలని తెగ ట్రై చేస్తూ ఉంది, కానీ వీలు కావట్లేదు, <laughs> అరుస్తుంది. చూడండి మీరే తమాషా. చిన్ను ఏం చేస్తున్నావు? చూడండి. అయ్యయ్యో, చూడండి, మీకు కూడా హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ చెప్తూనే ఉంటుంది. ప్రతి పనికి వెళ్ళేటప్పుడల్లా hi friends hi friends bye friends, నేను ఇక్కడ ఉన్నాను ఫ్రెండ్స్ అని చెప్తూనే ఉంటుంది. నేను అంటుంటాను కదా, అదే అలవాటైపోయింది దానికి కూడా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.